గత పది సంవత్సరాలుగా ఈ కార్యక్రమం కొనసాగుతూ ఉంది. అట్లాగే కరోనా వచ్చినప్పుడు రామకృష్ణ స్ఫూర్తి, రామకృష్ణ అంటే ప్రాణాలకు తెగించి అంతకుముందు బతుకున్నప్పుడు సేవా కార్యక్రమాలు ఎట్లుండేవాడో, ఆయన విద్యుత్ పోరాటం ఎట్లా తెగించి పనిచేశాడో అట్లాగే అదే స్ఫూర్తితోటి కరోనా వస్తే కూడా వందలాది మంది కార్యకర్తలు రామకృష్ణ స్ఫూర్తితో కరోనా సమయంలో కూడా కరోనా పేషెంట్ని ఆదుకోవడంలో పనిచేయడం జరిగింది. అప్పుడే ఒక సమస్య వచ్చింది, తలసేమియా పిల్లలకి ఇచ్చే రక్తం అంతా నిల్వలు తగ్గిపోయాయి. డాక్టర్లు చెప్పారు రక్తం లేదు, వాళ్ళు పెద్దలు ఖచ్చితంగా ఎక్కించాలి, ఇప్పుడు రక్తం ఇచ్చేవాళ్ళు లేరు, రావడానికి అవకాశాలు, లాక్డౌన్ ఉందని చెప్పంటే సిపిఎం పార్టీ నిర్ణయం తీసుకొని రెండు వందల యూనిట్ల రక్తం ఇచ్చాం. మూడు రోజులు క్యాంపు నిర్వహించి రెండు వందల యూనిట్ల రక్తం తీసి తలసేమియా పిల్లలకి ఇవ్వడం జరిగింది. ఈరోజు కూడా రామకృష్ణ ఒక సిద్ధాంతాన్ని నమ్మాడు, ఒక ఆశయం కోసం పనిచేశాడు. ఈ దేశంలో అందరికీ ఆరోగ్యం ఉండాలి, అందరికీ విద్య కావాలి, అందరికీ ఉపాధి కావాలి, అందరూ సగర్వంగా జీవించుకొని అసమానత లేని ఒక మంచి సమాజం కావాలని చెప్పి రామకృష్ణ కోరుకున్నాడు. ఆ సిద్ధాంతమే మార్క్సిజం లెనినిజం అని నమ్మాడు. దానికోసం యువజన సంఘంలో పనిచేశాడు, ఇతర సంఘాల్లో పనిచేశాడు, విద్యుత్ పోరాటంలో పాల్గొన్నాడు, దాంట్లో ప్రాణాలు కోల్పోయాడు. రామకృష్ణ కోరుకున్నటువంటి సమాజం ఇలాంటి తలసేమియా బాధితులు లేని సమాజం కావాలని కోరుకున్నాడు. ఇలాంటి జబ్బులు వస్తే అలాంటి వాటికి తల్లిదండ్రులు నానా అవస్థలు పడి వాళ్ళని బతికించడానికి పడే అవస్థల కంటే కూడా సమాజమే, ప్రభుత్వమే బాధ్యత తీసుకొని అలాంటి వాళ్ళకి పరిష్కారం చేయాలని చెప్పి ఒక మంచి సమాజం కోసం రామకృష్ణ పనిచేశాడు. అందుకే రామకృష్ణ యొక్క వర్ధంతి సందర్భంగా రామకృష్ణ ఆశయంలో భాగం ఇది కూడా, దోపిడీ పోవాలి, అసమానతలు పోవాలి, అణచివేత పోవాలి అని కోరుకోవడంతో పాటు ఇలాంటి సమాజం ఆరోగ్యకర సమాజం కావాలని చెప్పి రామకృష్ణ కోరుకున్నాడు. ఆ ఆశయాన్ని ముందుకు పట్టబోయే దాంట్లో ఈరోజు అవేలు కమిటీ రామకృష్ణ వర్ధంతిని పురస్కరించుకొని తలసేమియా చిన్నారులకు రక్తదాన శిబిరం చేయాలని చెప్పి తీసుకోవడం మంచి కార్యక్రమం. రామకృష్ణ ఒక ఆశయాన్ని ముందు కొనసాగించాల్సిన ప్రయత్నం అందరిపైన ఉంది. ఇక భవిష్యత్తులో రామకృష్ణ పేరుతో ఈ భవనం నిర్మాణం చేసుకున్నాం. ఈ భవనం అనేది పోరాటాల కేంద్రంగా ఉంటుంది, ఇలాంటి సామాజిక సేవా కార్యక్రమాలు కూడా కేంద్రంగా ఉంటుందని తెలియజేసుకుంటూ జోహార్ కామ్రేడ్ సత్తెనపల్లి రామకృష్ణ. సాధిస్తాం రామకృష్ణ మీ ఆశయాల్ని. సాధిస్తాం సాధిస్తాం.